చైనాకు చెందినటువంటి డ్యూయంగ్ అనే వ్యక్తి రేణిగుంటలో నివాసం ఉంటున్నాడు. తిరుపతి దగ్గర ఉన్నటువంటి రేణిగుంటలో. అక్కడ స్క్రాప్ సంస్థతో పాటు మరికొన్ని కంపెనీలు స్థాపించి పన్నులు కట్టకుండా పన్నులు ఎగమెట్టేశాడనే కారణంతో ఢిల్లీ నుంచి, ముంబై నుంచి ఈడీ అధికారులు అయితే వచ్చి ఇప్పుడు అతని ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. 2021లో వీసా ఉల్లంఘించడం, ఫార్జరీ చేయడం లాంటి కేసుల్లో కూడా ఇరుక్కున్నాడు. దాంతో రేణిగుంట పోలీసులు అయితే ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు అంతా విచారించిన తర్వాత బెయిల్ మీద అయితే విడుదల చేసింది. ప్రస్తుతం 2021 నుంచి బెయిల్ మీద ఉంటున్నాడు. ఇప్పుడు స్క్రాప్ బిజినెస్ చేస్తున్నాడు. ఇక్కడ స్క్రాప్ బిజినెస్ చేసి కోట్లలోనే సంపాదించాడు, పన్ను అయితే ఎగమెట్టేశాడు. అలాగే ఇది కాకుండా ఇంతకు ముందు అంటే 2021లో విజిటింగ్ వీసా మీద వచ్చి ఇక్కడ చైనా వాళ్ళు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా బిగ్ కిచెన్ అనే పేరుతో ఫుడ్ సప్లై చేసేవాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి వీసా గడువు అయిపోయినా వెళ్ళలేదు. చివరికి ఆ వీసా ఉల్లంఘనతో పాటు ఫార్జరీ కూడా చేశాడు, అంటే వీసా పొడిగించే విధంగా. అందుకే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అయితే ఈడీకి ఈ ఆధారాలన్నీ దొరికాయి. అంటే కోట్లు సంపాదించిన పన్ను కట్టలేదని. దాంతో ఇప్పుడైతే ఈ డ్యూయంగ్ ఇంట్లో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. బ్యాంక్ అధికారుల్ని రప్పించి మరి సోదాలు అయితే చేస్తున్నారు.